మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన Yadadri కి ఆదివారం కావడంతో భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే స్వామి Sri Lakshmi నరసింహ స్వామి టెంపుల్ వారి దర్శనానికి భక్తులు క్యూలైన్లో వేచి ఉన్నారు. ఉచిత దర్శనానికి 3 గంటల సమయం పట్టగా ప్రత్యేక దర్శనానికి 2 గంటల సమయం పట్టిందని ఆలయ అధికారులు తెలిపారు. దీంతో భక్తులకు Devotees ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.